ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అందుకున్న ఫిర్యాదులకు నిర్దేశించిన సమయంలోపు పరిష్కారాలను అందించాలని కమిషనర్ వైవో నందన్ అన్ని విభాగాల అధికారులకు సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగం సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించారు. కమిషనర్ నందన్ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని డివిజన్ల నుంచి ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా అందుకున్న స్థానిక సమస్యలు పునరావృతం కాకుండా శాశ్వత పరిష్కారాలు అందించాలని అధికారులను ఆదేశించారు.
కార్పొరేషన్ కార్యాలయం నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదికకు ఇప్పటివరకు 52 మంది రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యంగా హౌసింగ్ సంబంధించి, అంటే గతంలో టిడ్కో ఇల్లు అలాట్ చేసి కొంతమందికి ఇల్లు పూర్తి అయినటువంటి వారు త్వరితగతిన ఇల్లు పూర్తి చేసే వాళ్ళని చెప్పి అడిగి ఉన్నారు. అట్లాగే కొత్తగా టిడ్కో ఇల్లు కావాలని, ఇంటి స్థలాలు కావాలని చెప్పి కొన్ని అర్జీలు రావడం జరిగింది. ఇక టౌన్ ప్లానింగ్ సంబంధించి ఎంక్రోచ్మెంట్స్ కానివ్వండి, సెట్ బ్యాక్స్ లేకుండా డివియేషన్స్తో ఇల్లు కడుతున్నారు, వారి మీద చర్యలు తీసుకోమని చెప్పి అడగడం జరిగింది. అలాగే ఇంజనీరింగ్ సంబంధించి డ్రైన్స్, రోడ్స్, కల్వర్ట్స్ వేయాలని, మరికొన్ని ప్రాంతాల్లో స్ట్రీట్ లైట్స్, స్ట్రీట్ పోల్స్ కూడా వేయాలని చెప్పి అడగడం జరిగింది. అదేవిధంగా అకౌంట్ సెక్షన్ సంబంధించి పెండింగ్ ఉన్నటువంటి బిల్స్ కాంట్రాక్టర్స్, ఈఎండీస్ అడగడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రయారిటీ బేసిస్లో 1 by 1 అన్నీ రిజాల్వ్ చేస్తాం. ముఖ్యంగా టిడ్కోలకు సంబంధించి గతంలో ఎవరికైతే మనం ఇల్లు అలాట్ చేసి వారికి వివిధ కారణాల వలన, అంటే బ్యాంకు లోను రాకపోవడం కానీ, ఆ బ్యాంకు లోన్ రాకపోవడానికి కారణాలు ఒకటి వాళ్ళకి ఓవరేజ్ అయ్యి ఉండడం, సిబిల్ స్కోర్ సరిగా లేకుండా ఉండడం, not willing కానివ్వండి, డెత్ కానివ్వండి, ఇటువంటి వారందరికీ కూడా గవర్నమెంట్ జియో ఇష్యూ చేసింది. వారి స్థానంలో కొత్త వారిని ఐడెంటిఫై చేయమని చెప్పి, ఆ విధంగా అభ్యర్థులు ఎవరైతే టిడ్కోలకు ఇంకా కావాలనుకుంటారో గతంలో అలాట్ చేయకుండా మిగిలి ఉన్నటువంటి వారందరూ కూడా మళ్ళీ ఇప్పుడు ఒక అవకాశం దొరికింది. వారు మళ్ళీ అలాట్మెంట్ కార్యక్రమం దాదాపు నెక్స్ట్ మంత్లో ఉండొచ్చు. అట్లాగే ఇప్పటికే ఇంటికి దరఖాస్తు సంబంధించి మనకి PMAY 2 కింద కొత్తగా టిడ్కోల కోసం అవకాశం ఉంది. అదేవిధంగా ఇంటి స్థలానికి సంబంధించి GSWS వెబ్సైట్లో కూడా హౌసింగ్ ఫర్ ఆల్ స్కీమ్ కింద హౌస్ సైట్స్కి అప్లై చేసుకుంటూ ఉన్నారు. అది కూడా వెరిఫికేషన్ ప్రాసెస్ జరుగుతూ ఉంది. సో వీటన్నిటితో పాటు నగరంలో కేవలం 2 రూపాయలకే 20 లీటర్ల మంచినీటిని ఎన్టీఆర్ సుజల స్రవంతి పథకం కింద అందిస్తున్నారు. ఇప్పటికీ 2 మదర్ ప్లాంట్లు, 6 డిస్పెన్సరీ యూనిట్ల ద్వారా మనము నగర ప్రజలందరికీ ఇస్తున్నాం. బయట దొరికేటువంటి నీటి కంటే కూడా చాలా హైజీన్ వాటరు, అదేవిధంగా ప్యూరిఫైడ్ వాటర్ని కేవలం 2 రూపీస్కి ఇస్తున్నారు కాబట్టి నగర ప్రజలు దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ, అదేవిధంగా పిఎం సూర్యఘర్ ద్వారా మనకు మీ ఇంటి పైన కనుక ఈ సోలార్ ప్యానెల్స్ అమర్చుకున్నట్లయితే దానికి 78,000 రూపాయల వరకు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. తద్వారా మీకు ఒక 5 సంవత్సరాల తర్వాత మీరు ఎటువంటి కరెంటు బిల్లు పే చేయకుండా మీరు మీ ఇంటికి కావాల్సినటువంటి కరెంటుని మీరే ఉత్పత్తి చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. దీనికి బ్యాంకు వారు లోన్లు కూడా ఇస్తున్నారు. దీనికి సంబంధించి మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం నందు హెల్ప్ డెస్క్ కూడా పెట్టున్నాము. ఆ ఆసక్తి ఉన్నటువంటి వారందరూ, ముఖ్యంగా సొంత నీళ్లు ఉన్నటువంటి గవర్నమెంట్ ఉద్యోగులు కానీ ప్రైవేట్ వ్యక్తులు కానీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు.